హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మొదటిగా ఈరోజు వచ్చేసి భోగి పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటూ మనమైతే సంక్రాంతి సంబరాలు అనే ఈవెంట్స్కి వెళ్ళిపోతున్నాం. CBIT కాలేజీలో జరుగుతున్నాయి. చాలా మంది వెళ్ళిపోతున్నారు అవుటర్స్, కానీ మనకు తెలియదు. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళారు ఇలానే. 3 o'clock అవుతుంది, ఇంకా 1.5 అవర్ ఉంటే కాలేజ్ కూడా వదిలిపెడతారు. మేము వెళ్ళిన సందర్భంలో ఈ కొన్ని క్రాకర్స్ కాల్చారు.
సంక్రాంతి సంబరాలు పెట్టేద్దామా? మన వాళ్ళు ఏదో గుర్తుంటారు.
అసలు మేము లోపలికి ఎలా వెళ్ళామో కూడా మాకే తెలియదు. చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, కానీ వాళ్ళ నెంబర్ ఒక్కటి కూడా మతికి లేదు. అప్పుడు అనుకోలేదు మేము అసలు. అలా ఒక రౌండ్ కాలేజ్ చుట్టూ వెళ్ళేసి వచ్చాము. ఇక్కడ ఫుడ్ సెక్షన్ ఏమో ఉండింది. మా ఆఫ్టర్నూన్ లంచ్ ఏమో చేశారు, అయిపోయింది. తర్వాత ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే పెట్టారు. అదే పానీపూరి, ఐస్ క్రీమ్స్ చాలా పెట్టారు. అవి ఫ్రంట్ సైడ్ నుంచి కూడా వ్యూస్ చూపిస్తాను. ఇక్కడ భోగి మంట వేసినట్టున్నారు. ఆల్రెడీ మనం ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి మార్నింగ్ అయిపోయి చేసేట్టున్నారు. మొత్తం ఆల్రెడీ మొత్తం ఆల్మోస్ట్ క్లోజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనమాట. ఇలానే కొంచెం ముందుకు వచ్చే స్టేజ్ వేశారు. స్టేజ్ ముందరంతా సిట్టింగ్ చైర్స్ వేశారు. తర్వాత ఇక్కడ సైడ్ ఇందాక చూపించాను కదా షాప్స్, స్టేజ్కి left side and right side కూడా పెట్టారు. ఇంతవరకు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి గైస్. ఇక్కడ వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ చెక్క భజన. ఎంజాయ్.